నమస్తే శ్రీనివాస్ గారు. ఈరోజు సిటీజీ ఖమ్మం తరపు నుంచి యాపిల్ మొక్కలు వచ్చాయని చెప్పారు కదా, దాని గురించి కొంచెం వివరాలు మాకు చెప్పండి. సిటీజీ గురించి కూడా మాకు కొన్ని వివరాలు చెప్పండి.
మన సిటీజీ అంటే యాక్చువల్‌గా ఒక 2019లో హైదరాబాద్‌లో శ్రీనివాస్ హర్కరా గారు ఒక చిన్న స్ట్రాబెర్రీస్ మొక్కలు పంచాలి అన్న ఒక చిన్న కాన్సెప్ట్ తోటి ఒక 20 మంది తోటి స్ట్రాబెర్రీ డిస్ట్రిబ్యూషన్‌తో స్టార్ట్ అయిందనమాట సిటీజీ. అలా అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు ఎలా వెళ్ళగలం, ఎలా చేయగలం అనేది step by step process. So ఈ 4.5 ఇయర్స్‌లో ఆల్మోస్ట్ హైదరాబాద్ మాత్రమే కాకుండా హైదరాబాద్ దాటింది, సిటీస్ దాటింది, రాష్ట్రం దాటింది, అండ్ స్టేట్స్ దాటింది, అండ్ ఇప్పుడు భారతదేశం కూడా దాటి మన యూఎస్‌లో కూడా స్టార్ట్ అయింది సిటీజీ అంటే.
ఓ, వెరీ నైస్.
ఎంత వస్తుంది అంటే కరోనా తర్వాత మనం చాలా నేర్చుకున్నాం.
అవును.
కొంతమందికి టైం దొరికింది.
అవును.
కరోనా ఒక రకంగా లైఫ్ లెసన్ మనకు నేర్పించినట్టే.
అవును.
సో హాస్పిటల్స్‌లో చూస్తున్నాం ఈరోజు ఎంత కమర్షియల్ అయిపోతుంది.
అవును.
సో దాన్ని ఎలా తగ్గించుకోవాలి, మనం ముందు మెంటల్‌గా ఎలా బాగుంటేనే, స్ట్రాంగ్‌గా ఉంటేనే మనం 4 పంటలు పండించుకోగలం, మనం ఆరోగ్యంగా ఉండగలం, ఎదుటి వాళ్ళకి ఏమైనా చెప్పగలం.
అవును.
సో ఇదంతా మనకి సాధ్యం అవుతుంది అంటే అది ఖచ్చితంగా సిటీజీ వల్లే. సో ఈరోజు 60కి పైగా గ్రూపులు మనకి ఆంధ్ర, తెలంగాణ, ఇటు మనకి తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఇటు ఢిల్లీ, సో బెంగళూరు, యుఎస్లో ఇన్ని గ్రూప్స్ ఆల్మోస్ట్ 60,000 మంది పైగా ఉన్నారు. ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి జాయిన్ అయ్యేవాళ్ళు.
ఓకే.
సో ఎప్పటికప్పుడు మనకు బయో ఫెర్టిలైజర్స్ కానీ, లేదా ఇప్పుడు Apple ప్లాంట్స్ కానీ, అసలు Apple ప్లాంట్స్ మనం ఊహించలేము ఫస్ట్.
అవును. అవును.
అది కూడా ఒక్క రకం కాదు.
కొంత అందరిలో కూడా చాలా ఎక్సైట్‌మెంట్ వచ్చింది.
ఉంటుంది.
యాపిల్ ప్లాంట్స్ అంటే అసలు ఎలా ఉంటుంది? ఏంటి? మనం వేసుకోవాల్సిందే ఇవి.
ఎస్.
మన గార్డెన్‌లో ఈ ప్లాంట్ ఉండాల్సిందే అనిపించింది.
యాపిల్ అంటే మనం ఎప్పుడు కూడా సిమ్లానే మనకు గుర్తొస్తుంది. కానీ అసలు మనలాంటి క్లైమేట్లో యాపిల్ ఎలా వస్తుంది?
అవును.
అది కూడా సిటీజీ ఎట్లంటే ఏదో ఒకే యాపిల్ పంపించి ఊరుకోలేదండి, 2 రకాల యాపిల్ మొక్కలు.
ఆ! అవును.
అది కూడా ఇయర్ మొత్తం మనం యాపిల్స్ ఎంజాయ్ చేసేలాగా. అది కూడా ఏదో చిన్న చిన్న మొక్కలకి పంపించి ఊరుకోలేదు. ఆల్మోస్ట్ 1.5-2 ఇయర్స్ ఏజ్ ఉన్న ప్లాంట్స్, అది కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ మనకు పంపించారు.
అవును. అయితే దీనికి పాటింగ్ మిక్స్ కానీ, అది పాట్ సైజ్ గానీ ఏమన్నా చెప్పగలరా?
డెఫినెట్గా. పాట్ సైజ్ అంటే అండి, ఇది ఆల్మోస్ట్ మనం యాక్చువల్గా టెర్రస్ మీద లేకపోతే గ్రౌండ్ ప్లేస్ ఉంటే గ్రౌండ్లో కూడా పెంచుకునేలాగానే దీన్ని డెవలప్.
ఆ! టెర్రస్ మీదే
బాగుంటుంది. టెరెస్ మీద అయితే మీరు ఏం చేయొచ్చు అంటే 24 inch by 24 inch grow bags మనకు దొరుకుతాయి.
ఓకే.
సో దాంట్లో కోకోపీట్ కొంచెం మంచిగా ఏరియేషన్ కోసం, రూట్స్ బాగా డెవలప్ అవ్వడానికి కోకోపీట్, అంతే రేషియోలో మనకి వర్మి కంపోస్ట్, అంతే రేషియోలో రెడ్ శాండ్, రెడ్ సాయిల్ లేదా ఏ సాయిల్ ఉంటే ఆ soil.
యాహ్! హ్మ్. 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 Okay.
So 1:1:1 soil, cocopeat and మనకి వర్మి కంపోస్ట్, కొంచెం వేపిండి, వేరు పురుగు ఇది చాలు.
వర్మి హ్మ్. అదే. ఓకే.
సో అంత బేసిక్ దాంతోనే మనకి ఇప్పుడు ఈ Apple plants పెరుగుతున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఈ Apple plants రెండు కూడా specially they are developed for hot climates like us.
Okay.
మన లాంటి హాట్ క్లైమేట్స్ కోసం డెవలప్ చేసిన యాపిల్స్ అనమాట ఇది.
ఆహా!
మనకి హర్మాన్ 99 వెరైటీ అండ్ అన్నా వెరైటీ రెండు.
హ్మ్.
అన్నా వెరైటీ ఇంకొంచెం స్వీట్గా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ ఫ్రూటింగ్ కూడా మనకి ఆల్మోస్ట్ మన ఖమ్మంలో ఇప్పుడు వచ్చాయి, కానీ ఒక 3 మంత్స్ బ్యాక్ మన కర్నూలు అటు కూడా పంపించారు. ఇప్పుడు వాళ్ళకి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే.
సో వాళ్ళంతా ఫొటోస్ పెడుతున్నారు, మాకు ఫ్లవరింగ్ కూడా వచ్చేస్తుంది, పండించేస్తున్నాము అనేసి.
ఆహా!
సో ఈ రోజు యాపిల్ ప్లాంట్ ఇప్పుడు ఇన్ని రోజులు బట్టి మనకు 15 కలర్స్ చామంతులు పంపించారు సిటీసీ నుంచి. అది కూడా ఒక్కొక్క మొక్క జస్ట్ 5 రూపీస్.
అవును.
అండ్ మనకి స్ట్రాబెర్రీస్ పంపించారు.
అవును.
ఈ మధ్యన మనకి చామంతి కాంటెస్ట్ కూడా పెట్టుకున్నాం మనం.
యాహ్!
స్ట్రాబెర్రీస్ కూడా ప్రైజెస్ ఇచ్చాము.
అందులో గూడా విన్నర్స్‌కి ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు.
అండ్ స్ట్రాబెర్రీస్ ఒక్కొక్కళ్ళు ఫొటోస్ పెడుతుంటే స్ట్రాబెర్రీసే అసలు మనకి రావు మనలాంటి క్లైమేట్.
అవును. అవునవును.
అది ఈ సీజన్లో కాపిస్తున్నారంటే డెఫినెట్గా సిటీసీ వల్ల.
అవును.
మనం యాపిల్ పండు ఎప్పుడైనా బయట మార్కెట్లో చూస్తాము, తెచ్చుకుంటాము. అలా మన యాపిల్ ప్లాంట్ అంటే ఎప్పుడు సిమ్లా యాపిల్ అనే మనం అలా ఇమాజినేషన్లో ఉంటా ఉంటాం అనమాట. కానీ మన హాట్ క్లైమేట్కి అది యాపిల్ అంటే మనకి డెఫినెట్లీ బియాండ్ ఇమాజినేటరీ, మన అసలు ఇమాజినేషన్స్ కూడా మన అందదు. అలాంటిది మన సిటీసీ వల్ల ఇప్పుడు ఇక్కడ అది మన ఖమ్మం లాంటి వెరీ హాట్ క్లైమేట్లో యాపిల్స్ అనేవి మన సిటీసీ మనకి అందిస్తుంది అనమాట. అది కూడా ఎలా అంటే ఏదో ఒక్క వెరైటీ పంపించేసి ఊరుకోవడం కాదండి. మన HRMN 99 variety ఒకటి అండ్ నెక్స్ట్ ఇంకోటి అన్నా వెరైటీ అనమాట. ఈ రెండు యాపిల్ ప్లాంట్స్లోని ఉన్న స్పెషాలిటీ ఎట్లా అంటే ఒకటి ఆల్మోస్ట్ 5 మంత్స్ మనకు ఫ్రూటింగ్ వస్తే, నెక్స్ట్ వన్ ఆల్మోస్ట్ ఇంకొక 5 మంత్స్ ఫ్రూటింగ్ వస్తుంది. సో సమ్మర్లో ఎలాగో రెస్ట్ పీరియడ్లోనే ఉంటుంది. సో స్పెషల్లీ మన సిటీసీ వల్ల ఆల్ ఓవర్ సీజన్ అంతా మనం యాపిల్స్ని ఎంజాయ్ చేసే ఛాన్స్ అనమాట ఇది. సో మన ఖమ్మంకి ఇన్ని యాపిల్ ప్లాంట్స్, ఈ రెండు రకాల యాపిల్ ప్లాంట్స్ వచ్చాయి అంటే దాని వెనక ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ జరిగింది అంటే అది మ్యాక్సిమం ఎవరికి అసలు ఊహించలేకపోవచ్చు. మెయిన్గా దీని కాస్ట్ మనకి ఆల్మోస్ట్ మనకు జామ్ మొక్క మనకి రెగ్యులర్గా దొరికే మొక్కలు కూడా ఇంత లో కాస్ట్ మనకు దొరకకపోవచ్చు.
అవును.
సో అంత చీప్ కాస్ట్లో స్పెషల్లీ మన సిటీసీకి మాత్రమే అది రెండు రకాల మొక్కలు జస్ట్ ఒక 200 రూపీస్ అనమాట. అంటే ఈచ్ వన్ 200, రెండు కలిపి 400.
ఓకే. దీని అంతటికి ఎవరు కారణం? మనకి ఇంత హెల్ప్ చేస్తున్న ఆ తెర వెనక ఉన్న ఎవరో ఒక్కసారి చెప్పండి.
సిటీసీలో మనం ఇంత ఇది అవుతుందంటే డెఫినెట్లీ దానికి అంతటికి కారణం సరోజ గారే.
యాహ్!
ఇప్పుడు మన ఖమ్మంలో కూడా సీడ్ బ్యాంక్ అని మొదలు పెట్టుకున్నాం. మన ఖమ్మం అడ్మిన్ సరోజిని గారు అండ్ మానుకుంట జ్యోతి గారు స్టార్ట్ చేశారు.
అవును.
ఎలా అంటే బయట ఎక్కడో కొనకుండా పంటల మార్పిడి అంటారు. అలాగే సీడ్స్ ఎక్స్చేంజ్. మన మెంబర్స్ దగ్గర అందరి దగ్గర అన్ని వెరైటీలు ఉండకపోవచ్చు. సో ఎవరి దగ్గర ఉన్న వెరైటీ వాళ్ళు సీడ్స్ రెడీ చేసేసి సీడ్ బ్యాంక్లో తెచ్చిస్తారు.
అది free of cost.
Free of cost.
Yeah!
ఎలాంటి ఇది లేదండి. ఇది సిటీసీ అంటేనే వాలంటీర్ సర్వీస్. ఇక్కడ ఎక్కడ కూడా సేల్స్ ప్రమోషన్స్ ఏవి ఉండవు. ఇక్కడ మొక్కలంటేనే ఒక స్ట్రెస్ బస్టర్స్ అనమాట. Gardening is a therapy.
అవును.
దాంట్లో మెంటల్ రిలీఫ్తో పాటు మనకి ఫిజికల్ కూడా ఎంత ఎక్సర్సైజ్ బాగుంటుంది. చాలా లోన్లీనెస్ ఫీలింగ్ అనేది రాదు. ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది. సో నలుగురు మన ఇంటికి వస్తూ ఉంటే ఇప్పుడు మన ఇంట్లో మొక్క పెంచుతున్నాము అంటే మనకు ఫ్రెష్ ఆక్సిజన్ ఇంకో నాలుగిళ్ళకి పంచుతున్నట్టే లెక్క.
అవును.
సో ఆక్సిజన్ సిలిండర్స్ కొనుక్కునే స్టేజ్ ఫ్యూచర్లో రాకూడదు అనేవి మనకి ఇక్కడ మన అడ్మిన్ జ్యోతి గారు అని ఉంటారు. సో ఇక్కడ ఏ ప్రొక్రూట్మెంట్ జరిగినా కానీ ఏది ఇవ్వాలన్నా కానీ తన ఇంట్లో లేకపోయినా తన ఇంటిని, ఎందుకంటే ఎలా అయిపోతుందో ఎంత క్లీనింగ్ చేసుకోవాల్సి వస్తే మనం చూస్తూనే ఉంటాం. బట్ ఆవిడ ఎప్పుడు మిడ్ నైట్ ఈరోజు కూడా 3ంటికి మొక్కలు వచ్చాయి.
అవును.
అప్పుడు కూడా తను లేచి ఈ ఇంటిని ఇచ్చి అన్నీ కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేసేలాగా. కొంతమంది మెంబర్స్ ఇన్ టైంకి రాలేకపోతారు. తర్వాత వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ తను ఎంత బిజీగా ఉంటారో చూస్తూనే ఉంటాం. బట్ అంత బిజీ షెడ్యూల్లో కూడా తను మనకి మొక్కలు కానీ ఐటమ్స్ కానీ బయో ఫెర్టిలైజర్స్ కానీ అన్నీ మనకి అందిస్తూ ఉంటారు. సో ఇంత మంచి అడ్మిన్ జ్యోతి గారు అండ్ మనకి సరోజిని గారు, ఈవెన్ తన హోటల్ కూడా ఏదైనా చిన్న సిటీసీ మీట్ లాంటివి జరిగితే ఆవిడ తన హోటల్ని మనకి ఇస్తూ ఉంటారనమాట.
హ్మ్. అవును.
సో మన ఖమ్మం అడ్మిన్స్ అంటే ఫస్ట్ మాత్రమే ఇంత మంచి మొక్కలు ఇన్ని ప్రొక్రూట్మెంట్ మనం చూస్తున్న శ్రీనివాస్ గారికి సరోజ గారికి అయితే ఫస్ట్ thanks చెప్పుకుంటే మనం ఏం చేయలేం. ఫస్ట్ వాళ్ళ కోఆర్డినేషన్ వల్లే మనం ఇన్ని చేసుకోగలుగుతున్నాం.
అవును. అవును. అవును.
అండ్
thank you Srinivas గారు.
thank you అండి.
Thank you very much.
Thank you.
Sir Prasad గారు, మీరు యాపిల్ మొక్కలు తీసుకున్నారు కదా!
సార్.
మరి మీరు ఎలా అంటే గార్డెనింగ్ టెర్రస్ గార్డెన్ ఉందా మీకు? ఎలా చేస్తున్నారో ఒకసారి మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి.
టెర్రస్ గార్డెన్ ఉంది.
హ్మ్.
కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే మనకి మన అట్మాస్ఫియర్కి ఇది వస్తుందా రాదనేది ఒక కాన్సెప్ట్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఏంటంటే స్ట్రాబెర్రీ కూడా మన దగ్గర కాయించాం, తర్వాత అలానే జామ చేయించాం, అలానే ఆల్ వెరైటీస్ మన ఆకుకూరతో సహా కూడా మనం చేయగలం టెర్రస్ గార్డెన్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే క్రాటన్స్ కూడా పెట్టాం, గులాబీలు పెట్టాం, మందారాలు పెట్టాం, వేరే వేరే కాగితం పూల చెట్లు కూడా క్రాటన్స్ అన్నీ పెట్టాం మనం. మన ప్రస్తుతం బాగానే ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా ఇది మనం ఇంట్రడ్యూస్ చేసాం కాబట్టి ఇది మనకి ఎంతవరకు ఈల్డింగ్ ఇస్తుంది అనేది మనం ఒకసారి చూడాలి.
హ్మ్. ఓకే.
దీంతోపాటు మ్యాంగో ఒకటి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.
హ్మ్.
మ్యాంగో కూడా ఇప్పుడు సార్ వాళ్ళు చెప్తున్నారు ఏదో కొత్తగా వెరైటీగా వచ్చింది, 360 డేస్ కంటిన్యూషన్గా మనకి వచ్చేదని. సరే, ఇఫ్ అది ఒకవేళ అది కూడా మనకు అవకాశం ఉంటే తెప్పిస్తే దాన్ని కూడా ట్రై చేద్దాం.
హ్మ్. ఓకే. ఓకే.
మనం అందులో ఉన్నాం కాబట్టి చేయగలుగుతున్నాం కాబట్టి చూద్దాం.
<laughs> అవును. అవును.
అది
ఎందుకంటే ఆ గార్డెనింగ్ చేస్తే ఎలా ఉంటుంది?
అంటే
ఆ పంట మనం అనుభవిస్తే ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసు కాబట్టి.
మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను ఒక 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు మనకి నాకు గార్డెన్ సరిపోతుంది.
చాలా దానిలో మనం మమేకమై దాంతో వాటితో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది మనకి.
అవును.
ఆ మొక్క వచ్చినప్పుడు మనం పోయిన తర్వాత అది మనతో మాట్లాడుతున్న ఫీలింగ్ ఉంటుంది.
యాహ్! అవును.
అది మంచిగా పువ్వు వచ్చినప్పుడు లేదా కాయ వచ్చినప్పుడు అది ఇచ్చే ఎక్స్పీరియన్స్, మనం చేసిన ఎక్స్పీరియన్స్ కూడా మనకి మంచిగా అనిపిస్తుంది.
అవును. అవునవును.
కాబట్టి దాన్ని యా, కాబట్టి totally I'm
మానసిక ఆనందం కదా!
కార్లో నేను తెస్తాను.
perfectly 360 days I'm healthy.
Thank you. Thank you very much sir.
So at the same time మా missus health department, I'm health.
Okay.
నేను కూడా health department, already homeo doctor కాబట్టి టోటల్గా మనకు హెల్తీగా అనిపిస్తుంది.
Okay. ఆ!
కాబట్టి ఫర్దర్ బర్డెన్స్ ఏ ఉన్నా సరే ఆ 1.5-2 అవర్స్లో మనం మర్చిపోవడం వల్ల 24 అవర్స్ వల్ల మనం యాక్టివ్గా ఉండగలుగుతున్నాం.
మర్చిపోతాం. అవును.
That's my experience.
Thank you sir.
Hi అండి, ఇవాళ CTG Khammam గ్రూప్లో మేము యాపిల్ వెరైటీస్ ఒక రెండు రకాల వెరైటీలు అనేవి గ్రూప్ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నామండి. దీంట్లో హర్మన్ 99 వెరైటీ ఒకటి, అలాగే అన్నా వెరైటీ ఒకటి అండి. ఇవి రెండు ఒకటి. అందరికీ డౌట్ వస్తుంది, అసలు ఖమ్మంలో ఇంత వేడి వాతావరణానికి యాపిల్ మొక్కలు అనేవి పెరుగుతాయా? ఈ డౌట్ అందరికీ వస్తుంది. సో తప్పకుండా ఇవి వేడి వాతావరణంలో కూడా పెరిగే మొక్కల్ని ఈసారి గ్రూప్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి మనకి. సో ఇప్పుడు తీసుకుంటే మొక్కలు అందరికీ వచ్చే డౌట్ ఏంటి అంటే, మరి సర్వైవ్ అవుతాయా? సర్వైవ్ చేసుకోవడానికి మనం ఏం చేయాలి? జనరల్గా ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము మొక్కలు. జనరల్గా మన ఇంట్లో పెరిగే మొక్కలను కూడా మనము కాపాడుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము. సో ఈ మొక్కల్ని ఎట్లా కాపాడుకోవాలి అంటే, చిన్న సాయిల్ మిక్స్ చాలా వెరీ ఈజీ అండి. మీరు తీసుకునేది రేషియో 1:1:1 తీసుకోండి. అంటే పాటింగ్ మిక్స్ మన జనరల్గా గార్డెన్ సాయిల్ ఒక 1 రేషియో తీసుకోండి. అలాగే కోకోపీట్ ఉంటే కోకోపీట్, లేదు కోకోపీట్ లేదు అనుకుంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి వరి పొట్టు ఈజీగా దొరుకుతుందండి. వరి పొట్టు తీసుకోదలుచుకుంటే మాత్రము 1 రేషియో అంటే కంప్లీట్గా 1 రేషియో కాకుండా కొంచెం తక్కువ తీసుకోండి, ఎందుకంటే కొంచెం వేడి పుడుతుంది కాబట్టి. అలాగే ఇంకొక 1 రేషియో వచ్చేసరికి మాన్యూర్ తీసుకోండి. మాన్యూర్ వచ్చేసరికి మీకు మేక ఎరువు కావచ్చు, ఆవు ఎరువు గెత్తం కావచ్చు, లేకపోతే గేదెల ఎరువు కావచ్చు, లేకపోతే కోళ్ళ పెంట కావచ్చు, ఏది ఉంటే మనకి అందుబాటులో, లేకపోతే మన కిచెన్ కంపోస్ట్ కావచ్చు, ఏది ఉన్నా కానీ 1:1:1 రేషియో తీసుకోండి. దాంట్లో కొంచెం వేపిండి కలుపుకోండి. ఇది ఈ వేపిండితో పాటు ఇంకొంచెం మీరు శాండ్ కలుపుకుంటే రూటింగ్ సిస్టమ్ అనేది ఇంకా బాగా డెవలప్ అవడానికి హెల్ప్ అవుతుందండి. సో అలా కలుపుకొని కనుక ప్రస్తుతానికి మనం ఒక చిన్న పాట్లో ఒక 10 లీటర్స్ పెరుగు బకెట్లలో కనుక ఇప్పుడు మనం వీటిని పెట్టుకొని ఈ సమ్మర్లో అంటే ఒక 2-3 మంత్స్ వరకు ఈ మొక్కల్ని మనం కాపాడుకోగలిగితే, అంటే మార్నింగ్ ఒక 2-3 అవర్స్ సన్ పడినా చాలండి. అలా పెట్టుకునే అలా మన ఇంట్లో ఉండే ఏరియాలో పెట్టుకొని తర్వాత వీటిని వర్షాలు పడ్డ తర్వాత కనుక మీరు రీపాటింగ్ చేసుకోగలిగితే నెక్స్ట్ మనకి ఇవి ఈలోపు ఇప్పుడే మీరు చూసుకున్నట్లయితే మంచిగా చిగుర్లు కూడా స్టార్ట్ అయినాయండి ఇవి మొక్కలు కూడా. ఇంకోటి మిత్రులకి ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఈ మొక్క చూసుకున్నట్లయితే చాలా మంచి కాండంతో మంచిగా ఉందండి. కానీ దీనికి గ్రాఫ్ట్ చేసిన పార్ట్ మాత్రం ఇక్కడండి. సో ఈ గ్రాఫ్ట్ చేసిన పార్ట్ ఇక్కడ కాబట్టి ఈ కింద వచ్చిన వాటిని మనం ఎంకరేజ్ చేయొద్దు, వీటిని మనము కంపల్సరీగా తీసివేయాలి. ఇక్కడ చూసారా, ఇది కూడా ఉంది. సో మన మిత్రులు ఏం చేస్తారంటే తెలియని వాళ్ళు వీటి అయ్యే మొక్క మంచిగా ఉంది, హెల్తీగా ఉందని ఇది కూడా కట్ చేయకుండా ఉంచుతారండి. సో డెఫినెట్గా ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేసి తీసేయాలి. సో ఇక్కడ నుంచి మొక్క గ్రాఫ్ట్ చేసింది కాబట్టి ఇప్పుడు ఈ కొమ్మకి ఈ కొమ్మలు వచ్చాయండి. ఈ కొమ్మకి మళ్ళీ 3 కొమ్మలు వచ్చాయి. మళ్ళీ ఇక్కడ నుంచి చిగుళ్ళు స్టార్ట్ అయ్యాయన్నమాట. సో అందుకని ఇలా వచ్చిన వాటిని మనము ఎంకరేజ్ చేసేది. ఇంకోటి, మీరు ఒకవేళ నేలలో నాటుకున్నట్లయితే ఇక్కడ దాకైనా నాటుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ కుండీలో పెట్టుకుంటే కనుక సేమ్ ఇంత డెప్త్లో పెట్టుకోండి, మంచిగా వస్తుందన్నమాట. ఇది ఒక్కటి కొంచెం గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే జనరల్గా మనము నర్సరీస్లోనే తీసుకున్న మొక్కలకి ఏంటి అంటే అంటు భాగం ఇక్కడే కనిపిస్తుంది మనకి. జనరల్గా ఇక్కడ నుంచి కొంచెం పైకిలోకే అంటు భాగం ఎట్లా గుర్తుపట్టాలి అని చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారండి.
అవును.
ఏం లేదు, కింద కాండం లావుగా ఉంటుందండి. అంటు కట్టిన భాగాన్ని మనం ఎట్లా గుర్తుపట్టాలి అంటే కింద భాగం లావుగా ఉంటుంది, అంటు కట్టిన తర్వాత సన్నగా ఉంటుంది. ఇది కనుక కొంచెం మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే మన మొక్కలు గ్రాఫ్టెడ్ ప్లాంటా కాదా అనేది మనం తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే చాలామంది అసలు గ్రాఫ్టెడ్ ప్లాంట్ ఏది, నార్మల్ ప్లాంట్ ఏది కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. గ్రాఫ్టెడ్ ప్లాంట్ తర్వాత కంపల్సరీగా ఇది చూసారా, ఇవి ఇక్కడ గ్రాఫ్ట్ చేసిన భాగం అండి. ఇది చూసారా, ఇలా లావుగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే సన్నగా ఉంది.
అవి చెప్పండి.
సో ఇది కంపల్సరీగా చూసుకోవాలి. ఇది మాత్రం తీసేయాలండి. ఇలా వీటిని ఎంకరేజ్ చేయొద్దు, ఇవి కంపల్సరీ కట్ చేసుకోవాలి. ఇక తర్వాత ఇక్కడ నుంచి కొత్త చిగుర్లు వచ్చాయండి. వీటిని ఎంకరేజ్ చేసుకుంటే కనుక మన మొక్క హెల్తీగా పెరుగుతుందండి. ఇది మిత్రులకి చెప్పదలుచుకుంది. సో ఈ సాయిల్ అనేది మనం ఉంచొద్దండి. ఇప్పుడు
రాంబాబు, విశ్రాంత ఉపాధ్యాయుడు, ఖమ్మం. మనకి మొక్కలు అనేటటువంటి మంచి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, మానసిక ప్రశాంతతని ఇవ్వటంలో మొక్కల పాత్ర ఏదైతే ఉందో చాలా అమోఘమైంది. మరి మొక్కల ప్రపంచంలో దాదాపు మనం అలసి సొలసి ఉన్న టైంలో ఈ మొక్కలు కాసేపు చూసినట్టయితే, ఆ పూలను కానీ మొక్కలను కానీ వాటిని చూసినట్టయితే మనం అప్పటిదాకా పడినటువంటి బాధని మర్చిపోతాం. తర్వాత ప్రశాంతంగా ఉండటానికి, మానసిక ఉల్లాసంగా ఉండటానికి ఈ మిద్దె తోటల పెంపకం అనేటటువంటిది చాలా మంచి మనకి ఎక్సర్సైజ్ లాంటిది. దీన్ని 10 మందికి ప్రోత్సహించి ఆరోగ్యకరమైనటువంటి కూరగాయల్ని, పూలని, మరి ఆకుకూరల్ని పొందడానికి మనం మన వంతు ప్రోత్సాహాన్ని అందించినట్టయితే నూతనంగా వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా మరి మనకు తెలిసినటువంటి విషయాల్ని వారికి తెలియజేసినట్టయితే మరి ఈ యొక్క మిద్దె తోటల పెంపకంలోకి రావడానికి మరి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. వారికి మనం కూడా మనకు తెలిసినటువంటి విజ్ఞానాన్ని కనుక వారికి కూడా తెలియజేసినట్టయితే వారు కూడా ఆ పెంపకంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించి మరి మిద్దె తోటలను పెంచుకొని చక్కటి ఆరోగ్యాన్ని పొందేటటువంటి కూరగాయల్ని పొందుతారు. అదేవిధంగా ఆ మిద్దె తోటల్ని మరి పెంచుకునేటప్పుడు ముందుగా ఆకుకూరలతో స్టార్ట్ చేసినట్టయితే మనకి వాటి మీద ఇంట్రెస్ట్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ పెరిగిన తర్వాత కాయగూరలు, కాయగూరల తర్వాత పూలు, పాలినేషన్ అనేది కావాలి కాబట్టి వాళ్ళు తేనెటీగలు లేవు కాబట్టి పాలినేషన్కి పూల మొక్కలు పెంచుకోవాలి. దాని తర్వాత పండ్లు, తర్వాత రకరకాలైనటువంటి తీగ జాతి మొక్కల్ని అన్నింటినీ పెంచుకున్నట్టయితే మనకి అన్ని రకాల మొక్కల్ని మన యొక్క గార్డెన్లో పెంచుకోవడానికి వీలవుతుంది.
మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్?
నేను దాదాపు 1999 నుంచి నేను ఉపాధ్యాయుడిగా నాకు పొలం ఉంది. ఈ పొలం ఉండటంతో పాటు పాలేకర్ గారి యొక్క శిష్యుడిగా కూడా నేను ఉన్నాను. వారి యొక్క ప్రతి మీటింగ్లో ఉంటాం. రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు నాకు విత్తన ఉద్యమంలో వివిధ రాష్ట్రాలకి నాకు పరిచయాలు ఉన్నాయి. తమిళనాడు, కర్ణాటక, కేరళ మొదలైనటువంటి రాష్ట్రాలకు కూడా వెళ్తూ ఉంటాను. విజయరామ్ గారు వారికి ప్రియ శిష్యుల్ని నేను కూడా. తర్వాత శివప్రసాద్ గారు, తర్వాత సబర్మతి సంభవ్, వీళ్ళందరి యొక్క శిష్యరికం అనేది ఉంది. మరి ఒరిస్సాలో ఉన్నటువంటి రాయగఢ్లో ఉన్నటువంటి అజయ్ దేవబల్ గారు విత్తన ఉద్యమంలో చాలా మరి నెక్స్ట్ టైంకి మరి నాకు ఉన్నటువంటి కోరిక మీదకి మనకి నర్సరీలో దొరికేటువంటి ద్రాక్ష, ఆ ద్రాక్ష మొక్కలు ఏవైతే ఉన్నాయో నల్ల ద్రాక్ష ఒకటే, సీడ్లెస్ సీడ్ ఉన్నటువంటి ద్రాక్ష ఒక్కటే మనకి దొరుకుతుంది.
హ్మ్.
వాళ్ళు సీడ్లెస్ అని ఇస్తారు కానీ అవి రావు మనకి.
అవును. కాసే వరకు సీడ్స్ ఉంటాయి.
ఇప్పుడు హైదరాబాద్లో అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ నెల మొత్తం ఏప్రిల్ దాకా ద్రాక్ష ఫెస్టివల్ ఉంటుంది. మొన్ననే మన చీఫ్ అడ్మిన్ గారికి తెలియజేయడం జరిగింది. మరి వారి యొక్క సహకారంతో కానీ లేకపోతే మహారాష్ట్రలో ఒక అడ్రస్ చెప్పాను, మరి అక్కడి నుంచి కానీ మనకి ద్రాక్ష మొక్కలను కూడా వారు మన సభ్యులకి సీడ్లెస్ అనాబ్షాహి రకాన్ని తెప్పిస్తే బాగుంటుందని చెప్పేసి వారి దృష్టికి తీసుకొచ్చాను. మరి అదేవిధంగా ఈ మొక్కల్ని మన యొక్క స్థానికంగా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, సరోజిని గారు, జ్యోతి గారు, కైసర్ గారు, కృష్ణవేణి గారు, వీరందరూ కూడా సభ్యుల యొక్క సహకారంతో మన సభ్యులకి ఎంత కష్టాన్ని మరి అధిగమించి మరి వాటిని సభ్యులకు అందజేయడంలో పూర్తి సహకారం సభ్యులు అందజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సహకారాన్ని సిటీజీ ద్వారా ఉపయోగించుకొని మరి వారి యొక్క మిద్దె తోటల్లో మంచి ఫలసాయాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా మంచి సందేశం ఇచ్చారు సార్. Thank you.
మానుకొండ జ్యోతి గారి ఇల్లండి. అన్ని ఫ్లోర్స్లో కూడా మొక్కలు ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా మొక్కలే ఉన్నాయి. క్యాబేజ్, కాలీఫ్లవర్, అన్ని రేర్ ప్లాంట్స్ కూడా పెట్టారు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇలా ప్లాంట్స్ సిటీజీ ద్వారా తెప్పించిన ప్లాంట్స్ ఏవైనా సరే డిస్ట్రిబ్యూషన్ అనేది వీరి ఇంటి నుంచే జరుగుతుంది. చాలా కోఆపరేటివ్గా ఉంటారనమాట.
ఈ <laughs> దొరగానే ఒక మంచి వీడియో చూడండి.
దొంగతనంగా వీడియో తీస్తున్నారు. అంతేనా? అఫీషియల్గా
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు పాట్ కూడా చూపిస్తున్నాను. మీరు ఎప్పుడు మళ్ళీ అన్నపూర్ణ గారిని అడగండి, మేడం మీరు ఎక్కడ దిగారు, మాకు చూపించలేదు ఏంటి అనకుండా. పాట్ కూడా ఇది పెద్ద పాట్ అండి, 25 ఇంచెస్ పాట్ ఉంటుంది, నియర్లీ 24 ఇంచెస్ పాట్. సో దీంట్లో పెట్టుకున్నారు. పునాస వెరైటీ అండి, సంవత్సరానికి 2 సార్లు కాస్తుంది. సో అన్నపూర్ణ గారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు మొత్తానికి మామిడి చెట్టు మామిడి కాయలతో
అవును, చూసి.
చూసి.
తింటే బాగుంటుంది.